చిత్తూరు మార్కెట్ యార్డులో టేబుల్ రకాల మామిడి సీజన్ జోరందుకుంది. బక్రీద్ పర్వదినం కావడంతో శనివారం ఆశించిన స్థాయిలో యార్డుకి మామిడికాయలు చేరుకోలేదు. మిగిలిన రోజుల్లో రోజుకు రెండు వందల నుండి రెండు వందల యాభై టన్నులు స్థానిక యార్డుకు చేరుకుంటున్నాయని వ్యాపారులు పేర్కొంటున్నారు. సీజన్ ప్రారంభంలో బేనిషా తదితర టేబుల్ రకాల ధరలు ఆశాజనకంగా ఉండగా వారం రోజుల తర్వాత వాటి ధర అమాంతం తగ్గించేశారు. చిత్తూరు మార్కెట్ యార్డులో శనివారం టన్ మామిడి ధర ఇలా ఉంది. బేనిషా రకం కాయలైతే పదిహేడు వేల నుండి ఇరవై ఐదు వేల వరకు టన్ను పలికింది. ఇక బేనిషా కవర్లు తొడిగిన కాయలైతే ఇరవై ఎనిమిది వేల నుండి ముప్పై మూడు వేల వరకు టన్ను పలికింది. పుల్లుర రకం రంగు బరువు ఉండే కాయలైతే పన్నెండు వేల నుండి పదిహేడు పద్దెనిమిది వేల వరకు పలికినట్లు మండీల నిర్వాహకులు పేర్కొన్నారు. ఇక కాలేపాడు విషయానికి వస్తే నలభై ఐదు వేల నుండి నలభై ఎనిమిది నలభై తొమ్మిది వేల వరకు టన్ను పలికినట్లు వారన్నారు. ఇక మల్లికా రకం మామిడికాయల విషయానికి వస్తే ముప్పై వేల నుండి ముప్పై మూడు ముప్పై నాలుగు వేలు వరకు టన్ను పలికినట్లు మండీల నిర్వాహకులు పేర్కొంటున్నారు. ఇక టాప్ అండ్ టాప్ అంటే హిమాం పసంద్ కాయలు ధరకు వస్తే అరవై వేల నుండి డెబ్బై డెబ్బై ఐదు వేల వరకు టన్ ధర పలికినట్లు వారు తెలిపారు. ఇక ఖాదర్ రకం మామిడికాయల ధరకు వస్తే ఇరవై వేల నుండి ఇరవై ఎనిమిది వేల వరకు టన్ను పలికింది. మలగూబ రకం మామిడికాయలు అయితే యాభై రెండు వేల నుండి యాభై ఐదు యాభై ఆరు వేలు పలికినట్లు మండీల నిర్వాహకులు పేర్కొన్నారు. తోతాపూరి బెంగళూరు రకం లైనింగ్ ఎగుమతికి కొనే రంగు బరువు ఉండే కాయలైతే పదమూడు నుండి పదహారు పదిహేడు ఇరవై వేలు కూడా టన్ను ధర పలికినట్లు మండీల నిర్వాహకులు పేర్కొన్నారు. ప్రస్తుతం మామిడి ధరలు క్రమేపీ పెరుగుతున్నాయని రాజస్థాన్, గుజరాత్, మహారాష్ట్ర, పంజాబ్ రాష్ట్రాలకు చెందిన ఎగుమతిదారులు చిత్తూరుకి ఇప్పుడిప్పుడే చేరుకుంటున్నారని మండీల యజమానులు పేర్కొన్నారు. తద్వారా ధర పెరిగే అవకాశాలు ఉన్నాయని వారన్నారు. పెద్ద ఎత్తున బేనిషా కాయలను ఎగుమతిదారులు కొనుగోలు చేసి ఆపై వాటిని ఇతర రాష్ట్రాలు తరలిస్తున్నారు. పక్వానికి వచ్చిన నాణ్యమైన బేనిషా కాయలను తీసుకొస్తే మంచి ధర దక్కుతుందని ఎగుమతిదారులు, మండీ యజమానులు పేర్కొంటున్నారు. ఈ విషయాన్ని రైతులు గమనించాలని ఈ సందర్భంగా వారు కోరుతున్నారు.